Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. Telugu cinema పరిశ్రమలో అమరత్వం ఉండే నటుల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఒకడు. అమరత్వం అంటే సినిమా చూశాక కూడా కొన్ని రోజుల పాటు ఆ హీరో నటన గురించి మాట్లాడుకోవడం. ఈ విషయంలో ఎన్టీఆర్ కొంచెం ముందు వరుసలోనే ఉంటాడు. గత సంవత్సరం వచ్చిన ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా హీరోగా ఎదిగిన ఎన్టీఆర్ దేవరా అనే చిత్రంలో నటిస్తున్నాడనే విషయం అందరికీ తెలిసిందే. తాజాగా దేవరాకి సంబంధించిన క్రేజీ న్యూస్ ఒకటి ఇప్పుడు టాక్ ఆఫ్ the Indian సినిమాగా మారింది. దేవరాకి సంబంధించిన అన్ని ఏరియాల బిజినెస్ స్టార్ట్ అయ్యిందనే వార్తలు ఇప్పుడు ఫిలిం సర్కిల్లో వినిపిస్తున్నాయి. ఈ మేరకు దేవరా ఓవర్సీస్ బిజినెస్ ఇరవై ఏడు కోట్లకి క్లోజ్ అయిందని అంటున్నారు. రీజనల్ సినిమా స్థాయిలో చూసుకుంటే గత తెలుగు సినిమాల కన్నా ఆ ఫిగర్ హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ వార్తలతో ఎన్టీఆర్ కి ఉన్న క్రేజ్ దృష్ట్యా అంత పెద్ద మొత్తం ఓవర్సీస్ లో రాబట్టడం పెద్ద కష్టమేమీ కాదని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. అలాగే నైజాం బిజినెస్ సుమారు నలభై ఐదు నుంచి యాభై కోట్ల దాకా జరిగే అవకాశం ఉంది. Mythri movie makers and Dil Raju Devara హక్కుల కోసం పోటీ పడుతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. అలాగే మరికొన్ని రోజుల్లో దేవరా ఆల్ ఏరియాస్ లో జరుపుకునే బిజినెస్ మీద పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కొరటాల శివ దర్శకత్వంలో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవరా మీద ఎన్టీఆర్ అభిమానులతో పాటు ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలే ఉన్నాయి. సుమారు రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం జరుపుకుంటున్న ఈ మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్ అండ్ యువసుధ ఆర్ట్స్ పతాకంపై నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ నిర్మిస్తున్నారు. ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ నటిస్తుండగా Bollywood hero Saif Ali Khan villain role పోషిస్తున్నాడు.